Kavali MLA Daggumati Venkatakrishna Reddy ఇంటింటికి MLA కార్యక్రమాన్ని స్థానిక 35వ వార్డులో ప్రారంభించారు. MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి 35వ వార్డులో ప్రతి ఇంటికి వెళ్ళి అక్కడ ఉన్న స్థానిక సమస్యలను ప్రజల నుంచి అడిగి తెలుసుకోవడం జరిగింది. పలువురు పలు సమస్యలను MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి దృష్టికి తీసుకురావడం జరిగింది. ఈ సందర్భంగా MLA వారి సమస్యలను వింటూ వాటి పరిష్కారానికి తగు సూచనలు అధికారులకు చేయడం జరిగింది. అనంతరం MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ ఇంటింటికి MLA కార్యక్రమం ద్వారా ప్రజల సమస్యలు తెలుసుకుని వాటి పరిష్కారానికి కృషి చేస్తామని వివరించారు. ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తామని ఈ సందర్భంగా MLA పేర్కొన్నారు. స్థానిక 35వ వార్డులో TDP జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో RDO Vamsikrishna, తహసీల్దార్ శ్రావణ్ కుమార్, మున్సిపల్ అధికారులతో పాటు TDP పట్టణ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ బాబు, జ్యోతి బాబురావు, మలిశెట్టి వెంకటేశ్వర్లు, స్థానిక నేతలు కొమరా రమణయ్య, తుళ్ళూరు శ్రీనివాసులు, తిరుపతి కొండయ్య, ప్రసన్నతో పాటు పలువురు భారీగా పాల్గొనడం జరిగింది.
వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం, వర్ధిల్లాలి దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి నాయకత్వం.
ట్రాక్టర్ వాళ్ళు వచ్చి మళ్ళీ ఇది వచ్చి ఎత్తుకెళ్ళిపోయారు. లాక్ చేస్తున్నారా? తాళం ఇద్దరు దగ్గర ఉంది, వర్కర్ దగ్గర వాళ్ళు పెట్టేసి వెళ్ళిపోతే ట్రాక్టర్ ఏదో టైంలో వచ్చి మేము ఇప్పుడు మాకు ఎలక్షనా మిమ్మల్ని ఏం రాదు, వస్తుంది నీకు.
ఏదన్నా చేసినా కూడా మాకు ఏది రావట్లా.
సచివాలయం పోయి కాలనీ అప్లై చేసుకో. నిజంగా నీ పేరు మీద గతంలో కాలనీ లేకపోతే 100 రూపాయలు వస్తుంది.
నేను ఇప్పుడు కష్టం నాకు మాది ఊరు పోయి
ఏ ఊరా? ఓకే, అప్లై చేస్తే ఏమైనా ఉన్నాయా మున్సిపాలిటీ తరఫున కానీ ఏంటి బజార్లో కానీ? ఓకే, రేషన్ కార్డు రేపు కొత్తగా గవర్నమెంట్ వచ్చింది కదా, తొందరలో వేస్తారు. వేసేటప్పుడు మీరు అప్లై చేయండి, మేము ఇప్పిస్తాం. MRO గారు కూడా ఉన్నారు. రేషన్ కార్డు, కొత్త రేషన్ కార్డులు ఇంకా రాలే. ఈ పేరు ఫోన్ నెంబర్ రాసుకుని సార్ నేర్తారు. మీరు కొంచెం జరిగితే సార్.
పేరు చెప్పమ్మా.
పేరు అంటే అబ్బాయి పేరు మీద చిలకల ప్రేమ్ కిషోర్.
అబ్బాయిలు మగవాళ్ళ పేరు మీద రాస్తున్నారు కాలనీలు,
లేదమ్మా, మీ పేరు మీదే వస్తుంది.
అబ్బాయి పేరు మీదనే పెట్టింది.
అందుకనే రావు. మీకేమో అట్ట కావాల్సిందే, గవర్నమెంట్ ఎట్ట చెప్తే అట్ట పోవాలి మనం.
లేదంటమ్మా,
ఉంది అమ్మాయి.
ఆ అమ్మాయి పేరు మీద పెట్టండి, పెట్టారు లేదు సచివాలయంలో పోయి చెక్ చేయండి, దొరకరు.
ఎంఆర్ఓ ఈ చూడు, ఈ రెండు వీళ్ళిద్దరిది ఆధార్ కార్డు ఇప్పించే బాధ్యత ఇది. వాళ్ళకి చేస్తే దేవుడికి సేవ చేసింది. నియోజకవర్గంలోని మన kavali పట్టణంలో స్వచ్ఛాంధ్ర భాగంగా మన kavali నియోజకవర్గంలో ఉన్నటువంటి టౌన్ కూడా క్లీన్గా ఉండాలి, పచ్చదనంగా ఉండాలి, ప్రజలు ఆరోగ్యవంతులుగా ఉండాలి, ప్రజా సమస్యలు తెలుసుకోవాలి. ప్రత్యక్షంగా పరిశీలిస్తే ఈ ప్రాంత సమస్యలు తెలుస్తాయి. వీటి నుంచి మనం ఏ విధంగా దీని సమస్యను పరిష్కరించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి బజారు తిరగాలి, గొంతు గొంతులు ప్రజలతో మమేకం అవ్వాలి, ప్రజా సమస్యలు తెలుసుకోవాలి. ప్రభుత్వ పరంగా, kavali municipality పరంగా, నా పరంగా ఏవైతే చేయడానికి అవకాశం ఉంటుందో వాటన్నిటిని కూడా పూర్తి చేయాలి. ఈ విధంగా పూర్తి చేసినప్పుడు ప్రజలకి ఆరోగ్యమైనటువంటి ప్రాంతంగా ఈ ప్రాంతాన్ని తీర్చిదిద్దడానికి అవకాశం ఉంటుందనే ఆలోచనతో ఇంటింటికి MLA అనేటువంటి ఒక కార్యక్రమాన్ని ఈ రోజున 35వ వార్డులో ప్రారంభించడం జరిగింది. మన ప్రభుత్వం వచ్చి 10 నెలలు పూర్తవుతున్న తరుణంలో ప్రతి ఇంట ఉండేటువంటి సమస్యలను తెలుసుకోవాలి, అన్నీ పరిష్కరించాలన్న ఆలోచనతో ఈ రోజున ప్రధానంగా ఎక్కడ సిమెంట్ రోడ్లు లేవు, సిమెంట్ రోడ్లు ఉన్నా కూడా డ్యామేజ్ అయినటువంటి రోడ్లు ఏమున్నాయి, ముందు పార్ట్ హోల్స్ అనేటివి కూడా పూర్తి చేయాలి. ఎక్కడ డ్రైనేజ్ లేదు, వాటిని డ్రైనేజీని ఎలా రూపొందించాలి. కరెంటు స్తంభాలు సముద్ర ఒడ్డుకు దగ్గరగా ఉన్నందువల్ల నేల మట్టంలో ఉప్పిరిసి స్తంభాలు చాలా దెబ్బతింటున్నాయి. ఏదైనా పరిస్థితి ఏర్పడ్డప్పుడు ఇళ్ల మీద పడే పరిస్థితి ఉంది. వాటన్నిటికీ కొత్త స్తంభాలు ఏర్పాటు చేయాలి. డ్రైనేజీలు క్లీన్ చేస్తున్నారో లేదో తెలుసుకోవాలి. మున్సిపాలిటీ పరంగా kavali పట్టణంలో మున్సిపాలిటీ పరంగా ఏ సమస్యలు అయితే ప్రజలకి నెరవేర్చాలో వాటన్నిటిని నెరవేర్చే క్రమంలో ఈరోజు ఇంటింటా MLA అనేటువంటి కార్యక్రమాన్ని నేను స్వీకారం చుట్టి నేటితో డే బై డే ఒక్కొక్క రోజున ఒక్కొక్క వార్డును సంచరించి అక్కడ ఉన్నటువంటి సమస్యలన్నీ ప్రభుత్వ అధికారుల సమక్షంలో తెలుసుకొని వాటిని ఇమీడియట్లీ నెల రోజుల లోపల ఏ సమస్యలు అయితే టెంపరీగా పరిష్కారం చేయడానికి అవకాశం ఉంటుందో వాటన్నిటిని పరిష్కారం చేసే దిశగా ఒక్కొక్క వార్డుకి 10 లక్షల రూపాయలు రిజర్వ్ చేసి పెట్టుకొని ఆ 10 లక్షల రూపాయలతో ఈ సింపుల్ వర్క్లన్నీ కూడా పూర్తి చేసి ప్రజలు సుఖంగా జర్నీ చేసేదానికి, తాగే నీరు వాళ్ళ టయానికి అందించేటట్టుగా డ్రైనేజ్ వ్యవస్థని పటిష్టం చేసే విధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్వీకారం చుట్టడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజున వైకుంఠపురంలో ఉన్నటువంటి 35వ వార్డులో సంచరిస్తున్నాం. ఇక్కడ వ్యక్తిగతమైనటువంటి విషయాలకు వచ్చేందుకు చాలామందికి ఇంకా కూడా కాలనీలు లేక చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. ఒంటరి మహిళలు అందరికి కూడా పెన్షన్లు రాక కొంతమంది ఇబ్బందులు పడుతున్నారు. భర్తలు చనిపోయినప్పటికీ కూడా వాళ్ళకి పెన్షన్ రాక ఇబ్బందులు పడుతున్నారు. కొన్ని కొన్ని టెక్నికల్ కారణాల వల్ల ఇంకా కూడా చాలామందికి పెన్షన్లు రావాల్సిన అవసరం ఉంది. వాటన్నిటినీ కూడా మేము కానీ మున్సిపల్ అధికారులు కానీ సచివాలయ సిబ్బంది కూడా నోట్ చేసుకోవడం జరుగుతుంది. వీటిని ప్రభుత్వం నుంచి రిలీజ్ అయిన వెంటనే వీళ్ళందరినీ పిలిచి వీళ్ళందరికీ పెన్షన్లు సమస్యలు, రేషన్ కార్డు సమస్యలు కావచ్చు, పెన్షన్ సమస్యలు కావచ్చు.